సో హాయ్ అండి, నేను మీ doctor Ravikanth Kongara, your family doctor. మనం parathyroid మీద 4 వీడియోలు చేద్దాం అనుకుంటున్నాం కదండి. దాంట్లో రెండో వీడియో అండి parathyroid సిరీస్లో. సో అందరూ తెలుసుకోవాల్సిన ఇంపార్టెంట్ టాపిక్. రీసెంట్గా నేను ఒక parathyroid కి ఆపరేషన్ చేస్తున్నాను. ఆ పేషెంట్ నా దగ్గరకు వచ్చిన కంప్లైంట్ ఏంటో చెప్తాను. పేషెంట్ వచ్చింది కడుపు నొప్పి. సార్ కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి ఊరికూరికే వస్తుంది అని. చాలా రోజుల నుంచి డల్గా ఉంటుంది, ఎందుకో తెలియదు. డల్గా ఉంటుంది, బాధగా ఉంటుంది, కడుపులో నొప్పి, ఒళ్ళు నొప్పులు. ఈ మూడు classical text book description: painful bones, abdominal groans and psychic moans. అంటే డల్గా మూలుగుతూ ఉంటారు, సైకిక్ మోన్స్ అంటే అట్లా. ఇది టెక్స్ట్ బుక్లో 100 ఏళ్ల కింద parathyroid గురించి అప్పట్లో ఏవి డిస్క్రిప్షన్ లేనప్పుడు, అంటే ఇంత టెక్నాలజీ డెవలప్ అవ్వకముందు 100 ఏళ్ల కింద, 200 ఏళ్ల కింద parathyroid లో ఇంతలా చిన్న బఠానీ గింజంత ట్యూమర్ ఉండి అది ఎక్కువ తయారు చేస్తే వచ్చే కంప్లైంట్స్ అని అప్పట్లో రాసిందనమాట. కాబట్టి సనాతనంగా వచ్చిన సామెత కాబట్టి టెక్స్ట్ బుక్స్ అన్నింటిలో ఉండిపోయింది అలాగా. సో ఈ పేషెంట్ సేమ్ కంప్లైంట్స్, కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి. టెస్ట్ చేస్తే pancreatitis ఉంది. లేడీ పేషెంట్కి pancreatitis వచ్చింది. pancreatitis కి సర్వసాధారణ కారణం ఏంటి అంటే ఆల్కహాల్ ఎక్కువ ఉండటం, ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవటం. లేడీస్ ఆల్కహాల్ తీసుకోవట్లేదు. సో ఇంకేం కారణాలు అంటే అరుదైన కారణాలు ఉంటాయి. ఏమేంటి? ట్రైగ్లిజరైడ్స్ ఎక్కువ ఉన్న pancreatitis రావచ్చు, కాల్షియం ఎక్కువైనా pancreatitis రావచ్చు, parathyroid లో అతిగా పనిచేసిన pancreatitis రావచ్చు. సరే, pancreatitis ఆల్కహాల్ లేదు కదా అని చెప్పి మనం టెస్ట్లన్నీ చేస్తే, కాల్షియం టెస్ట్ చేస్తే కాల్షియం హై వచ్చింది. కాల్షియం ఉండాల్సింది 8 దగ్గరలో ఉండాల్సింది 11 దగ్గర ఉంది. ఇదేంటి కాల్షియం ఇంత ఉంది, కాల్షియం ఇంత ఉందంటే ఏం కారణం అయ్యి ఉంటుంది అని చెప్పి, కాల్షియం పెరగాలి అంటే ఒక parathyroid హార్మోన్ ఎక్కువ ఉంటే మనకి కాల్షియం ఎక్కువ అవుతుంది అనమాట. సో అందుకని parathyroid హార్మోన్ టెస్ట్ చేసాం, PTH అంటారు. PTH test అంటే ఒకప్పుడు ఈ టెస్ట్ చాలా అరుదుగా జరిగేది, చాలా కష్టమయ్యేది. ఇప్పుడు మన ల్యాబొరేటరీలో ఉదయం ఇస్తే ఒక 2-3 గంటల్లో రిపోర్ట్ వచ్చేస్తుంది అనమాట. సో లేటెస్ట్ ఎక్విప్మెంట్, టెక్నాలజీ అన్నీ కూడా ఒకప్పుడు ఉన్నంత అందుబాటులో ఉండేవి కావు, ఇప్పుడు ఉన్నాయి. సో ఒక 3-4 గంటల్లో ఆ రిపోర్ట్ వచ్చేస్తుంది. వచ్చేయగానే అది parathyroid హార్మోన్ హై వచ్చింది. అంటే ఎక్కడో బఠానీ గింజంత ట్యూమర్ ఉండి అది parathyroid హార్మోన్ ఎక్కువగా తయారు చేయటం వల్ల, అది ఓ క్యాన్సర్ లాంటిది కాదు, మామూలు చిన్న బఠానీ గింజ అంత పులిపిరంత కూడా ఉండదు. అది parathyroid హార్మోన్ ఎక్కువ తయారు చేయటం వల్ల కాల్షియం బ్లడ్లో ఎక్కువైపోయి 11, 12, 13 వరకు వెళ్ళిపోయి, కాబట్టి కాల్షియం సర్వసాధారణమైన టెస్ట్, ప్రతి Health చెకప్లో చేస్తారు. మీరు కనుక కాల్షియం టెస్ట్ చేసుకున్నట్టయితే ప్రతిసారి నోట్ చేసుకోండి, నార్మల్ రేంజ్లో ఉందా లేదా. నార్మల్ కన్నా ఎక్కువ ఉందనుకోండి, ఖచ్చితంగా parathyroid గురించి మనసులో పెట్టుకోండి. ఆ టెస్ట్ అన్నా చేయించుకోండి, లేదంటే వచ్చి యాక్యురేట్గా జరిగే ల్యాబొరేటరీలో చేయించుకోండి, లేదంటే వచ్చి కలవండి. ఎందుకంటే 100 మందికి కాల్షియం టెస్ట్ చేస్తే ఒకరికే ఎక్కువ ఉంటుంది. ఆ ఒక్కళ్ళు కూడా దాన్ని మిస్ అవ్వకూడదు. ఏముందిలే పర్లేదు అంత బాగానే ఉన్నాం కదా అని నెగ్లెక్ట్ చేయొద్దు. ఎక్కువ ఉండటం మాత్రం ఖచ్చితంగా ఫర్దర్ టెస్టింగ్ చేయాల్సిందే. ఎప్పుడైతే కాల్షియం ఎక్కువ అవుతుందో, కాల్షియం బాడీలో ఏ ఎంజైమ్ రిలీజ్ అవ్వాలన్నా, ఏ ఎంజైమ్ యాక్టివేట్ అవ్వాలన్నా, ఏ ఎంజైమ్ పనిచేయాలన్నా కాల్షియం కంపల్సరీగా ఉండాల్సిందే. సో కాల్షియం ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ పనిచేస్తాయి. సో ప్యాంక్రియాస్లో ఎంజైమ్స్ పవర్ఫుల్ ఎంజైమ్స్, అవి దానంతట అది ఎక్కువ పనిచేయటం వల్ల ప్యాంక్రియాస్లోది ఎక్కువ ఎంజైమ్స్ ఆటో యాక్టివేట్ ఇన్యాక్టివ్గా ప్రొడ్యూస్ అయ్యి పేగులో యాక్టివేట్ అవ్వాలి. అలాంటిది ప్యాంక్రియాస్లో తయారైన చోటే యాక్టివేట్ అయితే ఏమవుద్ది, అది పక్కన ఉన్న ప్యాంక్రియాస్ని తినేస్తుంది. దాంట్లో తయారయ్యి దాన్ని ఆటో డైజెషన్ చేసేస్తుంది. ఆటో డైజెషన్ చేస్తే ఏమవుతుంది, pancreatitis వస్తుంది. pancreatitis వస్తే ఏముంది, ఇంకా కడుపు నొప్పి, కడుపు నొప్పి, కడుపు నొప్పి. సో అట్లా ప్యాంక్రియాస్లో ఉన్న ఎంజైమ్స్ యాక్టివేట్ అవడం వల్ల pancreatitis వచ్చిందనమాట. సో దీనికి మూల కారణం చూస్తే ఏముంది, ఎక్కడుంది, parathyroid లో ఉంది. parathyroid ఆవిడకి parathyroid కాల్షియం చేస్తే ఎక్కువ ఉంది. కాల్షియం ఎందుకు ఎక్కువ ఉందని ఫర్దర్ టెస్టింగ్ చేస్తే కాల్షియంతో పాటు parathyroid హార్మోన్ ఎలివేటెడ్ ఉంది. parathyroid ఎలివేట్ ఉండగానే ఓకే parathyroid ఏదో సమస్య ఉంటుందని మామూలుగా parathyroid కనపడవు స్కానింగ్ చేస్తే. అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తాం. అల్ట్రాసౌండ్ స్కానింగ్ అంటే ఎంత, ఒక 1000-1200లో అయిపోతుంది. మెడ మీద ప్రోబ్ పెట్టి చూస్తే మనకు చక్కగా ఈ రక్తనాళాలన్నీ కనపడతాయి, థైరాయిడ్ కనపడుతుంది. థైరాయిడ్ వెనకాల 2 బఠానీ గింజల సైజ్ అంతా parathyroid ఉంది, అది క్లియర్గా కనపడుతుంది. మామూలుగా అంత కనపడదు. కాబట్టి సగం బఠానీ గింజ అంత ఉండేది, అంతకన్నా చిన్నగా ఉండేది, 3, 2, 3, 4 మధ్యలో బఠానీ గింజలు అంత అప్రాక్సిమేట్లీ అంత అయ్యేసరికి మనకు అది క్లియర్గా కనపడింది అనమాట. కనపడి ఇక్కడ ఏదో తేడాగా ఉంది, parathyroid థైరాయిడ్కి వెనకాలే ఇంత బొడిపిలాగా ఉంది, అది parathyroid అయ్యి ఉండొచ్చు లేదంటే థైరాయిడ్ అయ్యి ఉండొచ్చు అని రిపోర్ట్ ఇచ్చారు అల్ట్రాసౌండ్ స్కాన్లో. ఎప్పుడైతే అల్ట్రాసౌండ్ స్కాన్లో ఆ రిపోర్ట్ ఇచ్చారో then parathyroid అనేది కన్ఫర్మ్ చేసుకోవటానికి న్యూక్లియర్ స్కానింగ్ చేస్తారు. న్యూక్లియర్ స్కానింగ్ అనేది పారాథైరాయిడ్లోకి మాత్రమే వెళ్ళి అయ్యే న్యూక్లియర్ మెటీరియల్ ఇస్తారు. అంటే ఇప్పుడు మన గామా రేస్ని పంపించే టెక్నీషియం కానీ కొన్ని కొన్ని థింగ్స్ ఓన్లీ పారాథైరాయిడ్లోకినే వెళ్తాయి అన్నమాట. ఆ పారాథైరాయిడ్లోకి వెళ్ళే రేడియో యాక్టివ్ మెటీరియల్ని సెలైన్లో పెట్టి వాళ్ళకి ఇంజెక్షన్ లాగిస్తే అది వెళ్ళి కరెక్ట్గా అక్కడే ఉంటుంది. సో ఎక్కడైతే parathyroid పనిచేస్తుందో అక్కడే వస్తుంది. 4 పారాథైరాయిడ్లు ఉంటాయి కదా, ఒకటే parathyroid బాగా పనిచేసేసరికి ఏమవుతుంది, మిగిలిన 3 సప్రెస్ అయిపోయినాయి. సో మిగిలిన 3 సరిగ్గా కనపడట్లే, ఇది ఒక్కటి మాత్రం హాట్ స్పాట్ లాగా కనపడుతుంది అనమాట. టెక్నీషియం స్కాన్ అనేది, parathyroid స్కాన్ అనేది చేస్తే దాంట్లో అలా కనపడింది. సో కన్ఫర్మ్ అయిపోయింది మనకి. ఇప్పుడు ఏముంది, ఇది గనక తీసేస్తే తనకి కంప్లీట్గా ఆ భయంకరమైన నొప్పులు మళ్ళీ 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 వస్తున్నాయి. పాపం pancreatitis నొప్పి.
సో పాప ఏడ్చుకుంటూ వచ్చింది. సో మనం యాక్చువల్గా లక్కీగా స్కాన్లో ఇక్కడ నుంచి స్కిన్ నుంచి కరెక్ట్గా ట్యూమర్ లోకలైజ్ చేస్తే కరెక్ట్గా 2.5 సెంటీమీటర్ లోపల ఉంది అని వచ్చింది. కరెక్ట్గా ఇక్కడే చిన్న కట్టించి లోపల వరకు వెళ్ళి కరెక్ట్గా ఆ థైరాయిడ్ నుంచి ఇట్లా బొడిపిలాగా వచ్చేది అంటే రక్తనాళాలు కెరోటిడ్ ఆర్టరీ అని పల్స్ ఇక్కడ చేయి పెడితే టప్ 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 అని కొట్టుకుంటుంది, దానికి వెనకాల భాగంలో ఉంది. సో దాన్ని జాగ్రత్తగా తీసి ఎక్కడ బ్రేక్ అవ్వకుండా మళ్ళీ దాంట్లో ఒక్క కణం స్పిల్ అయ్యి పక్కన పడినా మళ్ళీ అది మళ్ళీ పెరుగుతుంది అనమాట. సో అస్సలు దాని క్యాప్సూల్ అని ఉంటుంది, ఆ క్యాప్సూల్ బ్రేక్ అవ్వకుండా మెటిక్యులస్గా జాగ్రత్తగా తీసి కంప్లీట్గా తీసేసాము. అది కరెక్ట్గా మన స్వరపేటికకి వచ్చే నరం ఉంటుంది కదండి, రికరెంట్ లారింజియల్ నర్వ్ అంటారు, దానికి ఆనుకుని వెళ్తుంది అనమాట. సో ఆ నరువుకి ఏమన్నా అయిందనుకోండి వాయిస్ పోతుంది, వాయిస్ అంతా మొత్తం పాడైపోతుంది ఇంకా. సో అది జాగ్రత్తగా చేస్తే చక్కగా నీట్గా ఒలిచినట్టు వచ్చిందనమాట. ఈ ఆపరేషన్ ముందు parathyroid హార్మోన్ చేసాం, అది అరౌండ్ 200 దగ్గర ఉంది. తర్వాత ఆపరేషన్ అవ్వగానే విత్ ఇన్ 7 minutes, అంటే ఈ parathyroid హార్మోన్ తయారైంది 7 నిమిషాలు దాని హాఫ్ లైఫ్ ఉంటుంది అనమాట. 7 నిమిషాల్లో దాని కాన్సన్ట్రేషను హాఫ్ అయిపోవాలి. అంటే 200 దగ్గర ఉన్నది ఆపరేషన్ చేసి parathyroid బయటికి తీసేసిన వెంటనే అది మోర్ దెన్ 50% పడితే ఆపరేషన్ సక్సెస్ కింద లెక్క. వెంటనే మళ్ళీ ఆపరేషన్లో ఈ ట్యూమర్ తీసేసిన వెంటనే మళ్ళీ టెస్ట్ పంపిస్తే అది 200 దగ్గరలో ఉన్నది కాస్త 50కి దగ్గరలోకి వచ్చేసింది అనమాట parathyroid హార్మోన్. సో ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, ఓహో ఇది ఆల్మోస్ట్ ఈ జబ్బు క్యూర్ అయిపోయింది అని. సో పేషెంట్ ఆల్మోస్ట్ ఈరోజు డిశ్చార్జ్ అయ్యారు. విత్ ఇన్ 4 గంటల్లో నోటి ద్వారా ఇచ్చేసాము, ఫుడ్ అంతా తీసుకున్నారు, ట్యాబ్లెట్స్లోకి మార్చేసాము, ఇంజెక్షన్స్ కూడా ఏం లేవు. దూరం నుంచి కాబట్టి పేషెంట్ వన్ డే ఒక 2-3 రోజులు అబ్జర్వేషన్లో ఉండి నెల్లూరు నుంచి అనమాట పేషెంట్ పంపించేసాం. ఈరోజు డిశ్చార్జ్ అయ్యారు. So it is a very satisfying surgery. అంటే it is like a metabolic surgery. Problem ఎక్కడో ఉంటుంది కడుపులో, సమస్య ఎక్కడో ఉంటుంది, దీన్ని కనిపెట్టడం అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్. సర్జరీ అంటే జాగ్రత్తగా చేయొచ్చు, అది మనకెందుకు కారణం ఐడెంటిఫై అయ్యాక దాన్ని తీసేయటం అనేది okay, that's a different thing, అది ఎలాగా చేయగలుగుతారు. కానీ కనిపెట్టమే మోస్ట్ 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 ఇంపార్టెంట్. పాపం వాళ్ళకి ఇక్కడ ఉందని తెలియక ప్యాంక్రియాస్కి మందులు ఇచ్చి మందులు ఇచ్చి మందులు ఇచ్చి మందులు ఇచ్చి సంవత్సరాలు సంవత్సరాలు మందులు ఇచ్చినా కానీ ఇంకా తగ్గదనమాట. ఎప్పుడైతే కాల్షియం తగ్గిపోతుందో, parathyroid తగ్గిపోతుందో, ఇంకా ఫ్యూచర్లో pancreatitis అటాక్ రాదు. సో pancreatitis అనేది వెరీ బ్యాడ్ జబ్బు అనమాట. pancreatitis ఉన్న వాళ్ళందరూ కూడా కాల్షియం టెస్ట్ చేయించుకోండి. కాల్షియం ఎక్కువ ఉంటే parathyroid హార్మోన్ టెస్ట్ చేయించుకోండి. తర్వాత ఏ విధంగా అన్నా ఏ Health చెకప్లో అన్నా కాల్షియం చేయించుకున్న వాళ్ళందరూ కూడా కాల్షియం ఎక్కువ ఉంటే parathyroid టెస్ట్ కూడా చేయించుకోండి. parathyroid ఎలివేటెడ్ ఉంటే మాత్రం ఖచ్చితంగా దానికి ఫర్దర్ ఇంకా ఆ లెవెల్ దాటి మీరు సొంతంగా ఏమీ టెస్టులు చేయించుకోకూడదు. అది దాని మీద అవగాహన ఉన్న డాక్టర్తో ఫర్దర్ చెకప్ చేయించుకోవాలన్నమాట. సో Thank you very much. ఇంకొక మూడో వీడియో, నాలుగో వీడియో కూడా చూద్దాం, డిఫరెంట్ థింగ్ అనమాట. Thank you very much.